సంగారెడ్డి జిల్లా కేంద్రమైన కంది గ్రామపంచాయతీ సర్పంచ్గా మధుసూదన్ రావు పంతులు నామినేషన్ వేయడం జరిగింది. మధుసూదన్ రావు మాట్లాడుతూ కంది గ్రామ పంచాయతీ సర్పంచ్గా నన్ను గెలిపించాలని కంది గ్రామ ప్రజలకు సూచించారు. పై అధికారులతో నాకు సన్నిహిత సంబంధం ఉందని, మేజర్ గ్రామ పంచాయతీ కంది అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని మీ ముందుకు వస్తున్నాను. దయచేసి నన్ను ఆశీర్వదించండి. మన కంది గ్రామ సర్పంచ్గా మీ ముందుకు వస్తున్నాను. మీ మధుసూదన్ రావు ప్రేమతో నన్ను ఆశీర్వదించండి. కంది గ్రామ ప్రజలకు విన్నవించుకుంటున్నాను.
గ్రామంలో ఏవైతే డెవలప్మెంట్ వర్క్ల కొరకు నేను ఎంపీలతోని ఎమ్మెల్యేలతోని కలిసి పనిచేసుకుంటూ వాళ్ళ అడుగు జాడల్లో ఉంటూ నేను గెలిచిన తర్వాత గ్రామాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తాను. అనుభవం లేని వాళ్ళు చాలామంది ఈసారి నామినేషన్లు వేయాలని అనుకుంటున్నారని తెలిసింది. కానీ గ్రామము మేజర్ గ్రామ పంచాయతీ ఉంది, మండలం ఉంది, కాబట్టి అనుభవజ్ఞులైన వాళ్ళనే ప్రజలంతా చాలా తెలివిగా ఉన్నారు. చాలా ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రజలు ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. ఇందులో ఉన్న వాళ్ళలో వాళ్లకు నిజంగా సేవ చేసే భావన ఉన్న వాళ్ళను గెలిపించి ముందుకు పంపిస్తే.